చక్కగా వచ్చినాము. బడి పిల్లలు చూడగా చాలా మంది ఆటలు ఆడుకుంటున్నారు బడిలోన.
ఆ,
అందరి వద్ద మాత్రము బొంగురాలు ఉన్నాయి, మా వద్ద మాత్రము బొంగురము లేదు.
బొంగరాలు ఉన్నాయి, నీకా లేదు.
మా తల్లి దగ్గరికి పోయి మాత్రము బొంగురము కొనియమని అడిగేవారము.
నాకాడుంది అయ్యా, కానీ నేను ఏమో.
జననీరో నా కొక్క, జననీరో నా కొక్క జాల బొంగురమమ్మ కన్నా తల్లి.
జననీరో నాకొక్క చాలా బొంగురమమ్మ గౌరేదే.
నీవు పనిబూని నాకింకా పనిబూని నాకింకా పరగాగో నివ్వావే కన్నా తల్లి.
పరిమూనే నాకింకా పరగా గోరివావే గౌరేదే.
అమ్మా జనని, మాకు మాత్రము బొంగురము కావాలి.
నాయన కుమార,
అందరి పిల్లలు మాత్రం బొంగురాలు ఆడుతున్నారు, మాకు మాత్రము బొంగురాలు లేవు.
నీకు బొంగ నీకు బొంగరం కావాలా కుమార?
నీవు మాత్రం కొని జనని.
అడులేకోని ఇచ్చేదా, అడులేకోని ఇచ్చేదా, పడుతారముగా నీకు పరిసేరామా.
నీకు అటులే గోని చేద పటోతరముగా నీకు పరిసేరా.
నీవు కటకట మనార కరుణతో నీవింకా పరిసేరామా.
కటోతారముగా నీవో కలదీవో చేద పరిసేరా.
నాయన కుమార, నీకు మాత్రం బొంగరం అట్లా కొనిస్తాను కుమారా.
అమ్మా జనని, ఆయన నాకు మాత్రం తప్పక బొంగురము కొనిస్తున్నట్టున్నావి.
సరే సరే నాయన.
బడిలో నా బాలాలు, బడిలో నా బాలాలు బడియు ఇడువంగానే కన్నా తల్లి.
బడిలోన బాలాలో బాలాదున్నమోనే గౌరీ అదలే.
వారు ఏడా చూచినా గాని ఏడా చూచినా గాని ఆటలాడెదారమ్మ కన్నా తల్లి.
ఆయన కుమారా, కుమారా, ఓ నాయనా,
అమ్మా ఎడ చూసినా కానీ జాడా తెలియదమ్మ కన్నా తలే.
అయ్యో చింత చేయకు ఇంకా, చింత చేయకు ఇంకా, చేయించి ఇచ్చేదా పరిసేరామా.
ఏవో చింత చేయకు నీకు సేవించి ఇచ్చేదా పరిసేరా.
నేవో ఇంతలో నీవింకా, ఇంతలో నీవింకా రంతులు మనారా పరిసేరామా.
జనని
నాయన కుమారా,
ఓ జననే
చేరా
అమ్మా జనని ఏంటిది?
నాయన కుమారా, నీకు మాత్రం బొంగురం మాత్రము ఆ జనాల దగ్గర మాత్రం చెక్క బొంగురం చెప్తాను కుమారా. నీకు అంత లెక్క ఎందుకు కుమారా?
మంచి బంగారు బొంగురము కావాలంటే ఆ గంగదేవతనుంది, కానీ చెక్క బొంగురము కావాలంటే వడ్రంగి వాళ్ళ దగ్గర చేయించి ఇస్తానంటే గంగా వద్దనయున్న గంగా వద్దనయున్న గణముగా పోయేదా కన్నా తల్లి.
ఈ బొంగురం మాత్రం ఇక్కడ చెప్తాను. కట్ట
నేను గంగా వద్దకే నేను గమోగా పోయేదా గౌర్యాతల్లి.
నన్ను శృంగారముగా నన్ను శృంగారముగా నన్ను బొమ్మాని సెలవివ్వే కన్నా తల్లి.
సుందరముగా నన్ను పొందాని గలవే గౌర్యాదే.
మా జనని, ఏ గంగ వద్దనున్నా ఎక్కడున్నా తప్పక తెచ్చుకుంటాను.
నాయన కుమారా,
నీవు కనుక యాగించినట్టయితే నేను బొంగరం తప్పక తెచ్చుకుంటున్నాను కదా.
నాగాలోకము నీవు, నాగాలోకము నీవు నయముగా పోయేవా పరిసేరామా.
నాగాలోకము నేవో నేమోగా పోయేవా గల్లారామా.
అయ్యా వచ్చాడికి పోను ఎవరి తరము కాదు పరిసేరామా. నాయన కుమారా, ఆ యొక్క బొంగురం మాత్రము నాగలోకమున్నది, అక్కడ పోతానికి తరం కాదు కుమారా.
మా జనని,
నాగశేషుడు అక్కడ, ఇక్కడ ఏ బొంగురం అనేది చేసిస్తాను ఇక్కడ.
నాగలోకములు నాగలోకములు ఎవరు మాత్రం పోలేదని చెప్తున్నావేమి?
అవును నువ్వు పోలేవు కుమార.
నాగాలోకము నేను నాగాలోకము నేను నయముగా పోయేదా కన్నా తల్లి.
నాగాలోకము నేను నేమోగా పోయేదా కన్నా తల్లి.
నీవు బుగులు జెండా కమ్మ బుగులు జనాకమ్మ బరుడాను నేనింకా కన్నా తల్లి.
కన్నా తల్లి.
అమ్మా జనని, నేను చిన్నపిల్లగా నీవు భయపడుతున్నావే?
నాయన కుమారా,
మీ నాగలోకమున్నా తెచ్చుకున్నాను, నువ్వు యాకి జనని.
అవును కుమారా, అక్కడ పోలే కుమారా. ఏడేడు సముద్రములు, ఏడేడు సముద్రములు ఏకంగా ఉన్నాయి పరిసేరామా.
చంద్రాలో ఏకమ్ము
అయ్యో నడుమా గంగాదేవి, నడుమా గంగాదేవి, అడ్డాది తుర నిన్ను పరిసేరామా.
గంగాదేవి మరి అట్టాగించోరా పరిసేరా.
జననే
దేవి మరి అట్టాగించోరా పరిసేరామ.
ధరణి ఎర్రవు పెళ్ళి, ధరణి ఎర్రవు పెళ్ళి దాబుని కృపతోడ కన్నా తల్లి.
కృపతోడ
అమ్మా మురయూచు నీ కరుణ, మురయూచు నీ కరుణ తోడబోయదా నమ్మ కన్నా తల్లి.
అమ్మ కరుణ తోడి దోడ కరుణించి ఉండాలమ్మ కన్నా తల్లి.
మురయూచు నీ కరుణ, మురయూచు నీ కరుణ తోడబోయదా నమ్మ కన్న తల్లి.
తైగనగరం తైగనగరం తైగనగరం.
అమ్మా జనని, నీవు ఆజ్ఞలిచ్చినట్టయితే ఆ గంగదేవి వస్తున్నా తప్పక తెచ్చుకుంటున్నాను జనని.
నాయన కుమారా, సరే నాయన, నీ ఇష్టం పోయిరారా, అలాగే పోయిరా నాయన.
నా తల్లి రేణుక నన్ను కరుణ చూడావే, నా తల్లి రేణుక,
నన్ను కరుణ చూడవే నా తల్లి రేణుక,
నా తల్లి రేణుక నన్ను కరుణ చూడావే, నా తల్లి రేణుక.
నన్ను కరుణ చూడవే నా తల్లి రేణుక.
నాగాలోకము నేను నయముగా పోయేదా, నాగాలోకము నేను
నయముగా పోయేదా నాగాలోకము నేను.
ఏడేడు సముద్రములు ఏకముగా దాటేదా, ఏడేడు సముద్రములు
ఏకముగా దాటేదా ఏడేడు సముద్రములు,
ఏకముగా దాటేదా, ఏడేడు సముద్రములు.
ఏకముగా దాటేదా ఏడేడు సముద్రములు.
నా తల్లిని తలుచుకుంటూ ఈ ఏడు సముద్రములు ఏకముగా దాటి వెళ్ళిపోయేదని కాను.
రే బాలక,
అయితే నది దాటేదని ఇప్పుడే.
ఆ యొక్క నువ్వు మాత్రం నది దాటుతున్నావా ఏమి? రే బాలక, ఒరియవ్వడవోరా ఒరియవ్వడవోరంగ నది దాటుతుండు వేరా.
చలి ఒరియవ్వడవోరా ఒరియవ్వడవోరంగ నదియో దాటుతుంటి వేళ.
నదియో దాటుతున్న వేళ.
అదే పాటుకు మురుగుతుంటి వేళ ఏమో చెప్పు బాలా.
రాజుల తలుపుతుంటేను
రే బాలక, ఆ యొక్క నీవు మాత్రము ఆ యొక్క నది దాటడానికి మాత్రము ఆ యొక్క నువ్వు బిర్ర బిర్రపోతున్నావా ఏమి?
ఏమిటి? నది దాటడానికి వెళ్ళిపోతున్నట్టు నది ఎవ్వతి, నది ఎవ్వతి, నీవి నన్ను ఎడగొట్టాకు.
అలాగనే కదా.
నన్ను ఎట్టగించుటాకు.
దూరముండియో మటలాడేదం, దూరముండియో మటలాడేయో దగ్గరికి రాక.
ఎవరమ్మా నీవు చెప్పు.
ఏమి
ఎన్నో దూరం గుడి పలుకుతున్నావు, దగ్గరికి వచ్చి పలకరాదు.
ఒరి ఎవ్వడవురా ఒరి ఎవ్వడవు రంగ వెచ్చట నిలగబోకు చోరా.
ఓరి ఎవడవరా అనేవో తిరగబోకువేరా.
చలి ఒరి ఎవ్వడవురా ఒరి ఎవ్వడవు రంగ వెచ్చట నిలగబోకు చోరా.
ఓరి ఎవడవరా అనేవో తిరగబోయదవోరా.
జబగలబలము నాతో పిత్తము జబగలబలము నాతో పిత్తము చేయగలవాడా.
ఎలవల బల నేను దేపెదారా.
రే బాలక, ఆ యొక్క నువ్వు మాత్రము ఆ యొక్క నా తోటి మాత్రము యుద్ధము చేయించుతావా ఏమి?
ఎవరి పేరు? నన్ను ఎడగొట్టాకు ఓ చెల్లి నది యవ్వతి.
నన్ను ఎడుగుటాకు నది యవ్వతీవే.
నన్ను నన్ను ఎడగొట్టాకు ఓ చలి నది యవ్వతీవే.
నన్ను ఎడుగుటాకు అనేవో నది యవ్వతీవే.
పన్నగ జయనుడ పరమ దయాళుడ పరశురాముడానే.
పన్నుగ దేవుడా పన్న దేవుడా పరశురాముడానే.
ఏ ఎవరమ్మ నీవు?
ఏమి
నా పేరు ఊరు అడుగుతున్నావు, నీవెవరు?
ఆ యొక్క నీ పేరు ఊరంటున్నా ఏమి?
అదేగా
చెలియ చూడడంత లేవు చూడపోతే వారింగలేవు జరడంత లేవు. చలియ చూడపోతే వారి నీవు జరడంత లేవు.
అంతనేవో రేతో బొరబోనంతనేవో.
నది దాటుతో బిరబిరాడి ఇప్పుడు వత్తివియరా.
అడిగదాలు కాపురమ లోపల అడుగుతుందరేరా.
రే బాలక, ఆ యొక్క నీవు మాత్రము ఆ యొక్క నది దాటడానికి మాత్రము ఆ యొక్క నువ్వు మాత్రం బిర బిర వస్తున్నావా ఏమి?
ఎవరమ్మ నీవు? నది నది దాటని పోతున్నప్పుడు నది దాటగలనే నేను కన్నగల కమునాకే.
అలాగనే కదా
నేను నాగలోకమునాకే.
మురయుతో మురియొత్తు బొంగుల మెప్పుడు చదపుని వేగ వినావే.
దేవుడు పురిమి దేవుడు.
ఏ చెలి, నీవెవరు?
ఆ ఏమి
నేను నాగాలోకము పోయే బొంగులము తెచ్చుకోవడానికి పోతున్నాను కదా.
అలాగే సుడనోరి బాల సుడనోరి బాలంగ నది ఒప్పుకుతున్నదేలా. చలియ సుడనోరి బాల సుడనోరి బాలంగ నది ఒప్పుకుతున్నదేలా. విడియమోడక నీవన్నాదుయో తటతుంటి వేలా. రే బాలక, ఆ యొక్క నీవు మాత్రము ఆ యొక్క నది దాటమని పోతున్నావా ఏమి?
ఏ చలి, నది దాటని పోతున్నా ఆడదాని వయ్యి నన్నిక అలదోలుటేమే.
అలాగనే కదా.
ఆడదాని వయ్యి నీవిక ఎదరదోలుటేమే. ఐ మూడు ఎడుకుల మూడు ఎడుకుల సముద్రం ఇప్పుడు ముదముత దాటేదానే. ఏమిటి ఈ సముద్రం అనగా నాకు లెక్కన ఒక మూడు అడుగుల అవతలకి వెళ్ళిపోతున్నాడు.
ఏమి అలాగనా ఏమి? పది ఎవ్వ తీయరా ఏ పాలక, పది ఎవ్వ తీయరా కన్నా తండ్రి ఎవ్వడు అరా. తల్లి ఎవ్వ తీయరా కన్నా తండ్రి ఎవ్వడు అరా. పాలకానివో ఎల్లిపోయదా తల్లి తండ్రి తచ్చుందా. బాలక అయక నీ తల్లి ఎవరో తల్లి ఎవరో వాళ్ళని మాత్రం నువ్వు తొందరగా తలుచుకున్నావు కదా.
ఏమిటి మా తల్లిదేవ తండ్రి ఎవరో చెప్పంటే లోకమాత ఎల్లి ఊరికి, లోకమాత ఎల్లి ఊరికి లోకులు చూడగానే ఓపిక తోడుతా ఓపిక తోడుతా నాదు తల్లికి వరపుత్రుడయినావే.
అలాగనే కదా.
ఓపిక తడతవల్లో తొండెను ఒక వేమమే.
కానీ ఓపిక ఓపిక తోడుతా నాదు తల్లికి వరపుత్రుడయినావే.
ఓపిక తడత వేల జల్లెడు వరపుత్రుడ వినాయే.
ఏమిటి నా తల్లి అయినా రేణుక ఎల్లుంటున్నది, అతని మాత్రం వరాన పుట్టిన వాడని కదా.
ఆ ఏమి అలాగనా ఏమి? అగువాగు బాల అగువాగు బాల సముద్రము అతకుంగు వేళ. అగువాగు బాల సముద్రము అతకుంగు వేళ. అత్తమాయలో మాటలన్నీ అయ్యరాల వేగా.
బాలలారమే రగుతున్నరేరా.
అర్ధమాయలో మాటలన్నీ అయ్యరాల వేగా.
మాయను నాతో మేరో అయ్యలారమేరో.
బాలక, ఆకే నువ్వు మాత్రము ఆ యొక్క తొందర తొందర పడకు కదా.
ఎవరమ్మా? ఆయన తొందరపడకు, సముద్రం అంతా కుంగుతుంది అంటున్నావేమి?
ఆ సముద్రం ఆ సముద్రం అంతా కుంగిపో.
మీరు ఎవరమ్మా, మీరు ఎవరమ్మా ఈ నది ఒడ్డుండుటాకు?
మీరు ఎవరమ్మా నదియో ఒడ్డుచుండుటాకో.
నీరజాక్షియో నీరజాక్షియో నాతో చెప్పవా నిమలమాయనే.
నీ అదక్షియ నాకు చెప్పవే నిలదాయనాయే.
ఏయ్ నిరదక్షయో నాతో చెప్పవే నిమలమాయేనే.
నీ అదక్షియ నాకు చెప్పవే నిమ్మలమాయే.
అమ్మా, నీవు ఎవరు?
ఏమి
నది గుంగుతుందని పలుకుతున్నావు. నీ మాటలు చూడగా నాకేదో బంధువుగా కనిపిస్తున్నది కదా.
అలా అలాగా ఏమి గంగయందురమ్మ గంగయందురమ్మ ప్రజలు ప్రజలు చూడగాను
గంగా ఎందురమ్మ నన్ను గరుడు చూడగాను.
గంగయందురయ్యా నన్ను భక్తులందరయ్యనా
ఎల్ల చూడగాను నన్ను భక్తులందరూ.
పొంగు చాయలం పెళ్లి లోపల పొంగు చాగలం పెళ్లి లోపల వేదు గాంచితయ్యా
ఎర్ర చండన ఎర్ర పిల్లలు బొలుచుండునయ్యా.
పొంగు చాయలం పెళ్లి లోపల పేరు గాంచితయ్యా
ఉదండలో బ్రహ్మములో బలుగుచుండునయ్యా.
బాలక, ఆ యొక్క నా పేరు మాత్రము ఆ యొక్క గంగాదేవి అంటున్నారు కదా, అలాగనే కదా.
ఎవరమ్మ మేము? నీ పేరు గంగాదేవి అంటున్నారా?